హాయ్ హలో అండి, welcome to my channel Divya's happy home. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి Saturday and Saturday vlog అండి. ఆ రోజు సెకండ్ Saturday. మా పాపకు స్కూల్ లేదు, కానీ ఫాన్సీ డ్రెస్ కంపిటేషన్ ఉంది, దానికి వెళ్తున్నాము స్కూల్కి. ఆ రోజు మార్నింగ్ లేవగానే ఇంకా మొత్తం పని చేసుకున్నాను. నా మొత్తం పని అయ్యేలోపు పిల్లలు ఇద్దరు లేచారు. ఇలా ముగ్గు వేశాను బయట. నేను ముగ్గు వేసింటే మా పాప అందులో ఫ్లవర్ తెచ్చి పెడుతుంది, ఫ్లవర్స్ పెట్టు మమ్మీ అని. ఇంకా ఆ రోజు మార్నింగే చెట్లకి వాటర్ పెట్టాను. మార్నింగ్ మార్నింగ్ ఇలా ప్లాంట్స్ చూస్తూ ఉండబుద్ధి అవుతుంది, అసలు పని చేయబుద్ధి కాదు, కానీ తప్పదు కదా, పని చేసుకోవాలి, అలానే వదిలేయలేం కదా. అక్కడ అందకపోయినా ఎగిరి మరీ మా పాప పువ్వు తెచ్చి ముగ్గులో పెడుతుంది. మా అమ్మాయిని వీడియో తీస్తుంటే నాకొద్దు ముగ్గుకు తీ అని చెప్తుంది. ఇంకా తర్వాత నేను బాత్ చేసి వచ్చాను. ఇంకా పూజ చేసుకోవాలి కదా, ఇంకా పటాలు కూడా క్లీన్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ పూల కోసం వచ్చాను. ఈ రెండు పూలను కోసుకొని పోయాను పూజ చేయడానికి. ఇంకా తర్వాత మొత్తం ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. పూలతో ఇలా డెకరేషన్ చేసుకున్నాను, మొత్తం అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు ఏం ప్రసాదం చేయలేదు, అందుకే బాదం పప్పు పెట్టాను. నేను ఆల్మోస్ట్ బాదం పప్పే పెడతాను, డ్రై ఫ్రూట్స్. ఇంకా తర్వాత అరేంజ్ చేసుకొని వచ్చి ఇంకా టిఫిన్ తయారు చేశాను. ఆ రోజు ఇడ్లీ, తర్వాత సాంబార్ చేశాను ఆ రోజు. ఇంకా అక్కడ ఏం షూట్ చేయలేదు. ఇంకా మా పిల్లలకి పెట్టాక ఇంకా పూజ చేసుకున్నాను. తర్వాత మా బాబు ఆ రోజు ఇడ్లీ తినలేదు. ఇంకా వాడికి బయట దోశ బ్యాటర్ దొరుకుతుంది కదా, ఇంకా అది తెప్పించి పెట్టాను.
ఇంకా ఇలా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పిల్లలకి కూడా టిఫిన్ పెట్టేశాను. Saturday కాబట్టి కొంచెం పని ఎక్కువ ఉంటుంది నాకు. ఇంకా Saturday నేను పటాలన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకా తర్వాత ఇంకా పప్పుకేసేసాను. తర్వాత పూజ అయిపోయాక ఇంకా మా ఆయన దోశ బ్యాటర్ తేడానికి వెళ్ళాడు. మా బాబు అసలు తినలేదు ఇడ్లీ. ఇంకా నేను పప్పుకేసి పెట్టాక ఇంకా మా ఆయన వచ్చాడు దోశ బ్యాటర్ తీసుకొని. ఇంకా ఉప్మా చేద్దాం అనుకుంటే ఇంకా ముందు రోజే ఉప్మా చేశాను. ఇంకా రోజు ఉప్మా అయితే బోర్ కొడుతుంది కదా, అందుకే ఇంకా వాడికి దోశ అంటే చాలా ఇష్టము. దోశ రోజు పెట్టినా తింటాడు మా వాడు. ఇంకా అందుకే ఇంకా దోశ వేసిస్తున్నాను. పప్పుకు ఒక పక్క పెట్టేశాను, అది విజిల్ కూడా అయిపోయింది. ఇంకా దాని తర్వాత కూడా పెట్టాలి. దోశలు వేసాక ఇంకా తర్వాత పెడతాను. ఇంకా దోశ వేసాను, వాడికి తినిపించేసాను. ఇంకా తర్వాత ఇక్కడ నేను పప్పు తిరువాత పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం కొంచెం లేట్ అయినా ఏం కాదు కదా మనం వంట చేసి పెట్టుకుంటే. ఆ తర్వాత ఇంకా ఆ గ్యాప్లోనే ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను. వస్తూనే మనం చేసుకోవచ్చు కదా, ఇంటికి రాగానే చేసేసుకోవచ్చు. సో పప్పు రెడీ అయిపోయింది. ఇంకా పెరుగు కూడా పేరు పెట్టేశాను ఆ రోజు. ఇంకా తర్వాత వాళ్ళు నేను వన్కి అనుకున్నాను, వాళ్ళ మేడం లెవెన్కి అని చెప్పింటే ఇంకా గబగబా అప్పటికే టెన్ థర్టీ అయింది. పాపకు అప్పుడే బాగా చేసుకొని వచ్చాను అంతే. వాళ్ళ మేడం ఫోన్ చేస్తూనే ఇంకా మేము రెడీ చేసి వెళ్ళిపోయాను గబగబా. మా బాబుని మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళాను. చూసారు కదా, చాలా బాగుంది. స్టేజ్ పైన చెప్పమంటే మర్చిపోయా అంటుంది, చెప్పకుండా ఏదో కొంచెం చెప్పింది దాని గురించి అంతే. నేను మా పాపను ఎలా రెడీ చేశానో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు.
ఇంకా ఇక్కడ అయిపోయాక ఇంకా ఫొటోస్ ఎత్తుతున్నారు వాళ్ళు. ఇంకా అందరూ అయిపోయారు. ఇంకా తర్వాత ఇలా అందరినీ గ్రూప్ ఫోటోకి నిలబెడుతున్నారు. చాలా బాగా జరిగింది ఈవెంట్, ఫాన్సీ డ్రెస్ కంపిటేషన్. చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు అందరు పిల్లలందరూ. ఇంకా తర్వాత అయిపోయాక ఇంకా మేము వెళ్ళిపోతున్నాము ఇక్కడ. ఇంకా మొత్తం అన్నీ తీసేసి పెట్టింది. ఒక ఫోటో ఎత్తుతానని అంటే అస్సలు వినిపించుకోలేదు. అన్నీ తీసేస్తుంది వన్ బై వన్. ఇంకా తర్వాత మేము మా ఇంటికి వెళ్ళలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా బాబు ఉన్నాడు కదా అక్కడ. మా అమ్మ రాగి సంగటి అనపకాయల కూర చేసింటే ఇంకా అక్కడే తిన్నాము. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసాం. మా పాప రాలేదు, ఇంకా మా బాబు నేను మా ఆయన వచ్చేసాము. ఇంకా తర్వాత వచ్చాక ఇంకా ఏం షూట్ చేయలేదు. ఇంకా బాబు నిద్రపుచ్చాను, ఇంకా వాడు నిద్రపోయాడు. ఇంకా తర్వాత నేను కొంతసేపు పనులు ఉంటే అవి చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్నాను ఈవినింగ్. ఇంకా తర్వాత వాడు సిక్స్కి అలా లేచాడు. ఫోర్కి అలా పడుకొని బాగానే నిద్రపోయాడు. కొంచెం వెదర్ కూల్గా ఉండింది. ఆ తర్వాత వాడు లేచిన వెంటనే ఇంకా అన్నం పెట్టాను, కానీ అది ఇంకా కాదు కదా, లేట్ అవుతుంది, అందుకే ఒక దోశ వేపిస్తున్నాను, కొంతసేపు అన్నా ఆకలి తీరుతుందని. ఇంకా మార్నింగ్ కడిగి పెట్టిన బియ్యము మేము మధ్యాహ్నం ఇంటికి రాలేదు కదా, సో ఇప్పుడు చేస్తున్నాను ఆ రైస్ని. ఇంకా పప్పు ఉంది, మా డిన్నర్ ఇంతే, పప్పు అన్నం పెరుగు, ఇంకా అంతే ఈరోజు. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంకా మా బాబుకి కూడా పెట్టేశాను. ఇక్కడ మా ఆయన మా పాపను తోడుకొని వచ్చాడు మా అమ్మ వాళ్ళ ఇంట్లోంచి. అక్కడ మా అమ్మ పాలు పంపించింది. మా అమ్మ వాళ్ళకి ఎనుములు ఉన్నాయి. ఇంకా తర్వాత ఇంకా నేను కాఫీ చేసుకుంటున్నాను. అసలు నేను కాఫీ తాగలేదు ఈవినింగ్. అప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా అప్పుడు నేను కాఫీ చేసుకుంటున్నాను. నాకు కాఫీ చాలా ఇష్టం, పిచ్చి అసలు. టీ ఆర్ కాఫీ ఏదో ఒకటి ఉండాలి. మెయిన్ కాఫీ ఉంటే చాలు, టీ అయినా పర్లేదు నాకు. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను. అంటే మా బాబు తినలేదు రైస్, ఇంకా మా అమ్మాయికి పెట్టాను. మా అమ్మాయి అక్కడ తినిందంట, కానీ ఇంకా తింటా అంటే ఇక్కడ కూడా పెట్టేస్తున్నాను.
ఇంకా తర్వాత తిన్నాక మా పాప ఇక్కడ ఏదో రాసుకుంటుంది. ఇంకా మా బాబు కింద కూర్చుంటే విసిగిస్తున్నాడని పైన డైనింగ్ టేబుల్ పైన కూర్చుంది. ఇంకా అంతే అండి ఈ వ్లాగు. ఇక్కడ కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను మా పాపవి. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి మా పాప ఎలా ఉందో. Thank you so much అందరికీ.